ఏం ఆలోచిస్తున్నావు?
షిరిడీలో ఏదో విచిత్రం ఉంది. ఇక్కడికి వచ్చాక నాకు అలాంటి నృత్యాలు చేయడానికి మనస్కరించడం లేదు.
ఏయ్, మర్చిపోయావా? నా మాట కాదంటే పరిణామం ఎలా ఉంటుందో? అరే, నీకోసం కాకపోయినా కమల కోసమైనా భయపడు. ఏంటి?
లేదు లేదు, నేను చేయనంటం లేదు, నేను కేవలం చెప్తున్నానంతే.
తెలిసిందా నీ స్థానం ఏంటో? సరే, ముందు ఒక మాట విను. ఒక షావుకారు దొరికాడు షిరిడీలో. ఆయన నీ కార్యక్రమం పెట్టించాలనుకుంటున్నాడు. డబ్బులు దండిగానే ఇస్తున్నాడు. నువ్వు కొంచెం సంపాదించుకో, నేను కొంచెం సంపాదించుకుంటాను. ఒక ఊపు ఊపేయాలి షిరిడీ మొత్తాన్ని. ఇక్కడ అందరి నోళ్ళలో ఒకటే పేరు నానుతూ ఉండాలి, కళావతి కళావతి అని. తెలిసిందా? ఆ చూడు, ఆ రోజు సాయంత్రం ఆ పెద్ద మనిషి నిన్ను కలవడానికి వస్తాడు. చక్కగా ముస్తాబయ్యుండు. అర్థమైందా?
కమల్, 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 కమల్.
నేను మనుని మీ దగ్గరికే తీసుకొస్తున్నాను, కానీ ఇంతలో అది బుట్టలో నుంచి కిందికి దూకేసి పారిపోయింది. నేను అప్పటి నుంచి దాన్నే వెతుకుతున్నాను.
బాధపడకు ప్రహ్లాద్, మనమందరం కలిసి దాన్ని వెతుకుదాం.
హా.
ప్రహ్లాద్, నువ్వు నీ నేస్తాన్ని వెతుకుతున్నావా?
అవును సాయి, మీరు కానీ ఎక్కడైనా చూసారా?
నా వెంటరా.
ఎక్కడికి వెళ్ళిపోయాడు కమల్? కమల్!
సాయి, నా మనోకేం అయ్యుండదు కదా? అది బానే ఉంటుంది కదా?
దిగులు పడకు ప్రహ్లాద్, మన్ను దొరుకుతుంది.
ఎందుకలా పరిగెడుతూనే ఉన్నావు? ఎక్కడైనా పడిపోతానో? ఒకవేళ పడి ఉంటేనా నీ ఎముకలు నుజ్జు నుజ్జు అయ్యుండేవి తెలుసా? చూడు ఎంత లోతుగా ఉందో. ఇంకెప్పుడు ఇటు పక్కకి రావద్దు, తెలిసిందా?
ఏ ఆగు! చంపేస్తావా దీన్ని? నా మనోని ఎందుకు కింద పడేస్తున్నావు? నీకు బుద్ధి జ్ఞానం లేదా? పాపం ఎంత ఎత్తు నుంచి పడితే చనిపోతూ.
ప్రహ్లాద్, ఎదుటి వాళ్ళని కూడా వాళ్ళ మాట చెప్పనివ్వు. అప్పుడే ఒక నిర్ణయానికి వచ్చే ముందు నువ్వు ఇది అర్థం చేసుకోగలవు. నువ్వు ఏదైతే చూసావో దాంట్లో నిజమెంత ఉందో అని. కమల్, నువ్వు భయపడకు. ఏం జరిగిందో అది ప్రహ్లాద్కి చెప్తాను.
మీకు నా పేరు ఎలా తెలుసండి?
అది ముఖ్యం కాదు, ఇది ముఖ్యం. నువ్వు నిజమే చెప్పు. నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు.
ఈ కుక్క పిల్ల లోయలో పడిపోబోయేది. నేనే దీన్ని కాపాడాను. ఇంకా దీనికి ఇక్కడి నుంచి లోయ చూపించి చెప్తున్నాను. ఒకవేళ ఇది పడి ఉంటే దీనికి ఎంత ప్రమాదం జరిగేదో. కానీ నువ్వు అది చూసి నేను దీన్ని ఇక్కడి నుంచి పడేస్తున్నానని నువ్వు అనుకున్నావు.
నన్ను క్షమించు కమల్, నేను అపార్థం చేసుకున్నా. నేను కొంచెం భయపడ్డాను కమల్, అందుకే అలా అన్నాను.
ఇప్పుడు మీరిద్దరూ ఆడుకోండి, నేను బయలుదేరతాను.
నువ్వు ఈ ఊరికి కొత్త ఫ్రెండ్స్? నేను ప్రహ్లాద్ని. దీంతో ఆడుకుంటావా?
కమల్, కమల్, ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇంట్లో నుంచి ఒంటరిగా బయటకు రావద్దని. పద, ఇంటికి వెళ్దాం, పద.
ఆయన ఓ పెద్ద ధనవంతుడు తెలుసా? ఆ అవును, ఆయనే మనల్ని బొంబాయి నుండి ఇక్కడ పిలిపించింది. ఏమనుకున్నావు? ఆయనే చెప్పారు ఇక్కడ మనం చాలా డబ్బులు సంపాదించుకోవచ్చని. ఇంకో మాట, ఆయన ఇప్పుడు వస్తారు. ఒక్కసారి ఆయన మీద మత్తుమందు చల్లావనుకో కళావతి, అప్పుడిక వెండే వెండి, బంగారమే బంగారం. <laughs> అదిగో వచ్చేశారు.
కళావతి గారు,
అద్భుతం, అదిరిపోయింది. మిమ్మల్ని మళ్ళీ ఇంత దగ్గర నుంచి చూసే అదృష్టం దొరికింది.
అతిలోక సుందరి, దేవలోక అప్సరసలా ఉన్నారండి కదా పంతాజీ. మేము మీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నాం. అదేంటంటే మేమిద్దరం మీకు చాలా పెద్ద అభిమానులు అండి కదా పంతాజీ.
కళావతి గారు, మాకు కూడా ఏదైనా ఝలక్ చూపించండి.
కళావతి, ఏం చేస్తున్నావు నువ్వు? దాన్ని పక్కన పెట్టు.
ఇదేంటి పిలియా, వీళ్ళు ఇలా భయపడిపోయారు? వీళ్ళేగా అడిగారు నన్ను నా తళుకు చూపించమని, అందుకే నేను చూపించాను. అయినా ఎలాగో కత్తి యుద్ధంలో నాతో ఎవరు పోటీ పడలేరు, అందుకనే నేను అనుకున్నాను.
నాకు బాగా నచ్చింది, నాకు బాగా నచ్చింది నీ మనోధైర్యం. జనాలకి వాళ్ళ స్థానం ఏంటో వాళ్ళకి చూపించాల్సిన విధానం ఇది. బాగుంది. ఎరా, ఇంకా కావాలా తళుకులు?
లేదు లేదు, వద్దు సర్కార్.
గాడిదల్లారా, వెళ్ళండి, వెళ్ళి బయట నుంచోండి. మనం ఇక్కడికి ఓ పని మీద వచ్చాం. మీ మూర్ఖత్వాన్ని బయట పెట్టుకోవడానికి వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోరు కదరా మీరు. అంట్ల వెధవల్లారా, వెళ్ళండి.
అలాగే అలాగే సర్కార్ గారు.
హరి ఓం, హరి ఓం. కళావతి, ఇదే కావాలి. ఈ చాతుర్యం, ఈ తీక్షణత, వీటితో పాటు మంచి కళ కూడా ఉందనుకో నీకు, అవునా కదా? నాకు ఎలాంటి సందేహం లేదు, పూర్తి నమ్మకం ఉంది. షిరిడీ వాసులందరినీ దోచుకోవడంలో, వాళ్ళని మోహింపజేయడంలో నువ్వు సఫలమై తీరతావు. <laughs> రేపటి నుంచే నీ కార్యక్రమం ఆరంభమవుతుంది. సిద్ధంగా ఉన్నావుగా?
సర్కార్, కాటేయడానికి నాగిని ఎప్పుడైనా ఏర్పాట్లు చేసుకుంటుందా ఏంటి?
నిజం చెప్పావు.
రంజింపజేసే కళ కళావతి రక్తంలోనే ఉంది. ఆ
మంచిది మంచిది. వెళ్ళు, నువ్వు వెళ్ళు.
అలాగే.
సర్కార్ రండి, సర్కార్ రండి, కూర్చోండి. రండి రండి సర్కార్, అలా కూర్చోండి.
హరి ఓం, హరి ఓం. అమ్మాయి బాగుంది పీలయ్య, బాగుంది. కానీ షిరిడి వాసుల గురించి నీకు తెలుసుగా. కొన్ని సంవత్సరాల ముందు గారడి వాళ్ళు వచ్చారు. వారు మంచి వాళ్ళుగా మారి వెళ్ళిపోయారు. బైరాగి, ఆ బైరాగి ఏం మాయ చేస్తాడో ఏం మంత్రం వేస్తాడో తెలీదు. అతడి సముఖానికి వచ్చిన ప్రతి ఒక్కరూ మంచి వాళ్ళుగా మారిపోతారు. అదేంటో.
సర్కార్, ఈ గుర్రం కళ్ళెం నా చేతుల్లో ఉంది. తను మారాలన్నా కూడా మారలేదు. కానీ ఒక్క విషయం అర్థం కావడం లేదు సర్కార్, మీరు కళావతి పట్ల లేసమంత కూడా ఆకర్షితులు అవ్వలేదు. మరి మీరు హఠాత్తుగా ఈ కార్యక్రమం పెట్టడానికి కారణం ఏమై ఉంటుంది?
రెండు కారణాలున్నాయి.
అలా ఎలా అందరి ముందు నాట్యం చేయగలిగిందామె?
అలాంటి నృత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదు.
ఆమె ఎంత అందంగా ఉందో కదా. అవును.
మొదటి కారణం ఏంటంటే కళావతి షిరిడీవాసుల చర్చకి కేంద్ర బిందువు అయి ఉండాలి. తద్వారా జనాల దృష్టి మిగతా విషయాలపై నుంచి మళ్ళుతుంది.
కానీ దొరగారు, మేము ఏ ఏ అంశాల మీద దృష్టిని మళ్లించాలో మాకు ముందుగానే తెలిసిందనుకోండి, అప్పుడు మేము మీకు ఇంకా బాగా పనికొస్తాం కదా.
సరే విను, నువ్వు జనాల దృష్టిని మళ్లించాల్సింది ధరల పెరుగుదల నుంచి, నిరుద్యోగం నుంచి. పెరుగుతున్న ధరలు మరియు పెరుగుతున్న నిరుద్యోగం మన గొంతులో ఎముకలాగా అడ్డం పడతాయి. మిల్లు కార్మికులు అధిక వేతనం డిమాండ్ చేస్తున్నారు. ఓవర్ టైం చేయడానికి ఒప్పుకోవడం లేదు. పైగా కొంతమంది మా మీద బ్రిటిష్ సర్కార్కి ఫిర్యాదు చేయాలనుకుంటున్నారంట.
నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను బల్బాన్ గారు, అందరి కాళ్ళు విరగొట్టించేద్దాం. అప్పుడు చూద్దాం ఎవరి దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసుకుంటారో.
సర్కారు ఇప్పుడు జనాలు వాళ్ళ కాళ్ళని వాళ్లే గొడ్డలతో నరుక్కోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం ఎందుకు అనవసరంగా శ్రమ పడటం? ఇప్పుడు కళావతి షిరిడీలో ఉందంటే అప్పుడు అందరూ ఆమె మోజులో పడి ఉంటారు. కొంతమంది అయితే వాళ్ళ ఆస్తిపాస్తులన్నీ ఆమెకి దోచి పెట్టేస్తారు. ఇక మిగతా వాళ్ళు ఆమె మీద కోపం తెచ్చుకుని ఆమెను షిరిడీ నుంచి బయటికి వెళ్ళగొట్టడంలో నిమగ్నమై ఉంటారు. ప్రతిరోజు ప్రతి చర్చకి కేంద్ర బిందువుగా మారిపోతుంది ఈ నాట్యగత్తె. ఆ స్థితిలో వేతనాలు పెంచమని అడిగే విషయం ఎవరికి గుర్తుంటుంది? ఇంత ప్రభావం చూపించాలి మరి కళావతి కళ.
అదెంత చిటికలో పని దొరగారు. కళావతి చాలా మంది తపస్సులు భంగం చేసింది. అయితే ఇక్కడికి కళావతిని పిలవడానికి కారణం ఇదన్నమాట. అయితే మీరు అనుకున్న పని అయిపోయినట్టే దొరా.
ఇక రెండో కారణమేంటి?
రెండో కారణం, ఇప్పుడు కళావతి ఎలాగూ ఇక్కడికి వచ్చింది కాబట్టి మనం ఈ అవకాశాన్ని కొందరు విశేష అతిథుల్ని ఆమె డాన్స్ ప్రోగ్రాంకు పిలిచి లాభం చేసుకుందాం. ఆమె ద్వారా పెద్ద పెద్ద ప్రభుత్వ అధికారులతోటి, కొందరు పెద్ద ఆసాములతోటి మన పనులు చేయించుకుందాం.
అందుకని మనం కళావతి నృత్య కార్యక్రమం టికెట్ ధర చాలా ఎక్కువ పెడతాం. ఎంత ఎక్కువగా పెట్టాలంటే చాలా మంది తప్పించిపోవాలి ఆమె నృత్యం చూడ్డానికి, కానీ లోపలికి మాత్రం రాలేరు. హరి ఓం.
సర్కార్, మీకు అన్ని విషయాల్లోనూ దూరదృష్టి చాలా తక్కువ. కళావతి ఒక ఉచ్చు. షిరిడీ వాసులు ఇరికించి పెట్టడానికి, మన పని చేయించుకోవడానికి, డబ్బులు సంపాదించడానికి కాదు. రేపటికి ఏర్పాట్లు చేయి.
అలాగే దొర.
డబ్బులు ఆయనకి ఎక్కువైతే అందులో మనకేం సంబంధం లేదు, కానీ మనం మాత్రం ఖచ్చితంగా డబ్బులు సంపాదించుకుందాం. ఏం పిల్లయ్యా?
అలాగే సర్కార్.
బాయిజామ్మా, నువ్వు దిగులుగా ఎందుకున్నావు?
ఎవరిని చూసినా అందరూ ఆవిడ గురించే మాట్లాడుకుంటున్నారు. ప్రవచనం మీద ఎవ్వరూ ధ్యాస పెట్టలేకపోతున్నారు.
నీకు జనాల మీద కోపంగా ఉందా, లేక కళావతి మీద కోపంగా ఉందా?
నాకు అర్థం కావటం లేదు. ఎలాంటి కాలం దాపరించింది? ఆడవాళ్ళకి కూడా సిగ్గు శరం లేదు, ఇతరుల గురించి పట్టింపు లేదు. అసలు ఏ ఆడదైనా అలా సిగ్గు వదిలేసి నడిబజారులో నాట్యం చేస్తదా? అది కూడా ఎవరిదో పెళ్లిలో. అసలు అక్కడ ఆమెకి ఎవరూ తెలీదు కూడా.
సాయి, మీరు కూడా ఉన్నారుగా అక్కడ, మీరు చూశారుగా ఎలా బరి తెగించిందో ఆమె. అలా ఎవరు చేస్తారు సాయి?
భామ అనిందిగా అలా సిగ్గు వదిలేసి ఎవరు నృత్యం చేస్తారని. నిజమే, ఎవ్వరికీ సరదాగా ఉండదు అలా సిగ్గు వదిలేయాలని. ఇప్పుడు ఆమె అలా వినోదం అవుతుందంటే బహుశా దాని వెనక ఏదో కారణం ఉండొచ్చుగా. ఏదైనా నిస్సహాయత ఉందేమో.
అలాంటి నిస్సహాయత ఏముంటుంది ఆవిడకి ఇలా పరాయి మగాళ్ల ముందు నృత్యం చేయాల్సి రావడానికి?
అందుకే అంటున్నాను బాయిజామా, ఖచ్చితంగా ఏదో నిస్సహాయత ఉండే ఉంటుంది. గుండెల్లో ఏదో చాలా పెద్ద రహస్యం దాచుకుని ఉంది ఆమె. కాలమే అన్నిటినీ వెలుగులోకి తీసుకొస్తుంది.
యువకులారా, పెద్దలారా, షిరిడీకి విచ్చేసింది బొంబాయి నాట్యతార.
కళావతి కళల ఖజానా తెరుచుకోబోతోంది. నృత్య కార్యక్రమం జరగబోతోంది.
అందరూ రండి, వచ్చి మనస్ఫూర్తిగా తనివి తీరా ఆస్వాదించండి.
మీ చీకు చింతలని మీ నుంచి దూరంగా వెళ్ళగొట్టండి.
మన షిరిడీకి విచ్చేసిన ఈ అప్సరసను చూడటానికి తప్పకుండా రండి.
ఈ రోజు రాత్రి జరగబోతుంది పెద్ద బంగ్లాలో నృత్యోత్సవం.
వినండి వినండి వినండి.
ఏం జరుగుతోంది ఇక్కడ? ఇక్కడ అందరూ మందిరంలో పూజ చేసుకుంటున్నారు, మీరేమో ఇలా గోల చేస్తున్నారు. ఇలాంటి పనికిమాలిన విషయాల ప్రచారం దేవాలయాల ముందు చేయకండి.
వినండి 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 యువకులారా, పెద్దలారా, షిరిడీకి వచ్చింది బొంబాయి నాట్యతార.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఏదో నృత్య కార్యక్రమం.
నాకైతే ఆట పాట అంటే చాలా ఇష్టం. ప్రహ్లాద్, మనం కూడా వెళ్దామా నృత్యం చూడ్డానికి?
నాకు కూడా చాలా ఇష్టమే, కానీ మనల్ని రాణిస్తారో లేదో తెలీదు.
దీనివల్ల చిన్నపిల్లలు కూడా చెడిపోతారు. ఏదో ఒకటి చెయ్యాలి.
కానీ మనం ఏం చేయగలం పాటిల్ గారు?
ఈ విషయంపై అందరినీ కలిసి మాట్లాడదాం.
వినండి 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 సోదర సోదరీమణులారా, మన షిరిడీకి వచ్చింది బొంబాయి నాట్యతార.
కళావతి కళల ఖజానా తెరుచుకోబోతోంది, నృత్యంతో మత్తు చల్లబోతోంది.
అందరూ రండి, మనస్ఫూర్తిగా తనివి తీరా ఆస్వాదించండి.
నువ్వు కూడా వస్తావా కార్యక్రమానికి?
మరి ఇంట్లో అడిగితే ఏం చెప్దాం?
ఏదో ఒక సాకు చెప్దాంలే.
సరే.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చేయాలి.